నమస్తే అండి.
ఎస్, ముందుగా బండారు రామ్మోహన్ రావు గారు నమస్తే అండి.
చెప్పండి.
ఎస్, ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు ప్రస్తుతం చూస్తే ఏపీలో పూర్తిగా వార్ వన్ సైడ్ అయిపోయింది. కూటమి ప్రభుత్వం రేపు ఏర్పాటు కాబోతుంది, chandrababu నాయుడు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అయితే ఏదైతే కూటమి ప్రభుత్వం ఏర్పడుతుందో ఏపీలో మార్పు వస్తుంది అనుకోవచ్చా? ఏ రకంగా రాబోతుంది అనుకోవచ్చు?
ఖచ్చితంగా వస్తుందమ్మా. అంటే ఎందుకంటే విభజిత ఆంధ్రప్రదేశ్ లో మొదటి 5 ఏళ్లు ఏదైతే అభివృద్ధి కొనసాగిందో ఈ 5 ఏళ్ళ రకంగా ఆగిపోయినట్టు లెక్క. విధ్వంస ఆంధ్రప్రదేశ్ ను మళ్ళీ నిర్మాణం వైపు తీసుకెళ్లాల్సిన బాధ్యత ఈ కూటమి నేతలపై, ముఖ్యంగా chandrababu నాయుడు, జనసేన అధినేత pawan kalyan, అట్లాగే బీజేపీ పార్టీ ముఖ్యంగా పురంధరేశ్వరి గారి బీజేపీ పార్టీ వాళ్ళ మీద ఉందని అనుకుంటున్నాను. ఎందుకంటే గత 5 ఏళ్లు చేసింది ఏమిటి అంటే ప్రశాంత్ కిషోర్ గారు చెప్పినట్టే ఏది బటన్ నొక్కడం, 2,70,000 వేయడం, 13 లక్షలు అప్పు చేయడం, ఇది జరిగింది కదా, మనకు కనపడుతూనే ఉంది కదా. ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణం చేయాల్సిన బాధ్యత ఇప్పుడు కూటమి మీద పడ్డది. అంటే 2014లో విభజిత ఆంధ్రప్రదేశ్ మొట్టమొదటి రోజు ఏది ఉందో ఇవాళ అక్కడికి తెచ్చారు. 5 ఏళ్ళ అభివృద్ధి పోయింది చూస్తున్నాం కదా. నిన్న మొన్న సిఆర్డిఏ ఆఫీసుకు రంగులు వేయడం, అట్లాగే అమరావతి రాజధాని ప్రాంతం అంతా కూడా కంప చెట్లు అవన్నీ పెరిగితే వాటిని అన్ని తొలగించడం చూస్తున్నాను. అంటే విధ్వంస ఆంధ్రప్రదేశ్ను మళ్ళీ నిర్మాణ నవ్యాంధ్రప్రదేశ్ తర్వాత నిర్మాణం చేసుకునే క్రమంలో మళ్ళీ మొదటి అడుగు వేయాల్సిన పరిస్థితి వచ్చింది. దురదృష్టకరం, మన ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ దురదృష్టకరం అని నేను అంటున్నాను. రాజకీయ పార్టీలు వస్తుంటాయి పోతుంటాయి, కానీ అభివృద్ధి నిరంతర ప్రక్రియ, పార్టీలు శాశ్వతం కాదు, ఆ ప్రభుత్వాలు శాశ్వతం అనే మాట తెలుసుకోలేకపోవడం వల్ల ఈ 5 ఏళ్ళు విధ్వంసం జరిగింది. ఒక్క ఛాన్స్ ఇవ్వండి, ఒక ఛాన్స్ చాలు అంటే ఆ ఛాన్స్ ఇస్తే ఏమైందో ప్రజలు అనుభవించారు, చూస్తున్నారు, ఇప్పుడు చూశారు. కనుక 2-3 సవాళ్ళు ఇప్పుడు కొత్త ప్రభుత్వానికి ఉన్నాయి. ఒకటి మొట్టమొదటి సవాలు మంత్రివర్గ ఏర్పాటు, పెద్ద సమస్య కాదు, ఎందుకంటే రాజకీయ ప్రక్రియ మాత్రమే ఇది. గతంలో chandrababu నాయుడు గారు అన్నట్టే ఇప్పటి వరకు నా 40 ఏళ్ల రాజకీయ జీవితంలో ఎప్పుడు కూడా టికెట్ల కేటాయింపులో ఇంత కసరత్తు ఎన్నడూ చేయలేదండి. మొన్న కూటమి కట్టిన తర్వాత, 3 పార్టీల కూటమి అయిన తర్వాత ఇంత పెద్ద కసరత్తు ఎప్పుడు చేయలేదని ఆయన స్వయంగా చెప్పారు. రెండవది, గెలిచిన తర్వాత pawan kalyan గారు ఒక మాట, మంచి మాట అన్నారు, ప్రతిపక్షంగా ఉంటాం, నిర్మాణాత్మక ప్రతిపక్షంగా మేమే ఉంటామని. అంటే 21 సీట్లు గెలుచుకున్నారు కనుక ప్రతిపక్షం అంటే అధికారంలో చేరకపోవడం కాదు, అంటే మంచి అయినా చెడ్డ అయినా 11 సీట్లు అటు పక్కన ఉన్నాయి కనుక మంచి చెడ్డ విశ్లేషించుకొని ముందుకు పోతామనే మాట pawan kalyan గారు అన్నారు. నిజంగా నేను మొదటి నుంచి అంటున్నాను, రిజల్ట్స్ మొదటి రోజు నుండి ఇవాళ మనకు మ్యాన్ ఆఫ్ the match కానీ, ఇవాళ రియల్ హీరో కానీ pawan kalyan అంటున్నాను. అంటే chandrababu నాయుడు తక్కువ చేయడం కాదు ఇక్కడ, అంటే రాజుగారి పెద్ద పిల్ల మంచిది అంటే చిన్న పిల్ల మంచిది కాదంటే కాదు, ఖచ్చితంగా ఇది పవన్ కళ్యాణ్కి ఇది దక్కుతుంది. ఎందుకంటే మోడీ గారు స్వయంగా చెప్పారు ఈ కూటమిని కలిపింది ఆయన. ఇక అసలు సమస్య ఏంటంటే కూటమి పనిచేయడంలో మొదల్లో సమస్య వస్తుంది. అంటే ముఖ్యంగా విధాన నిర్ణయాలు తీసుకుంటప్పుడు ఎంత చర్చ జరగనీయండి, చర్చ తర్వాత ఏదైతే నిర్ణయం జరిగిందో ఆ నిర్ణయానికి మిత్రపక్షాలు ఎవరు కూడా బయట మాట్లాడద్దు.
నిర్ణయం కన్నా ముందు అభిప్రాయాలు చెప్పొచ్చు, నిర్ణయం తర్వాత బయట అభిప్రాయాలు చెప్పారు అనుకోండి మళ్ళీ ప్రజల్లో చులకనైపోతారు కనుక అదొకటి పాటించాల్సి ఉంటుంది.
అవును
రెండోది ఏంటంటే విధ్వంస ఆంధ్రప్రదేశ్ బాగు చేసే క్రమంలో కొన్ని అనవసర విషయాలను ఎత్తుకోవద్దు. అనవసర విషయాలంటే నేను దాన్ని తక్కువ చేయడం కాదు. ఉదాహరణకు మళ్ళీ మీడియా కానీ ప్రజల్లో కొంత ఒక వర్గం కానీ, లేకపోతే గతంలో వైసీపీ ట్రాప్ లో టీడీపీ పడ్డది ఏది ప్రత్యేక హోదా విషయంలో చివర్లో, ఎందుకంటే మొదలే మనకు ఆ రాజధాని రైతుల విషయంలో జనసేన అధినేత వ్యతిరేకించుడు, తెలుగుదేశంతో కూడా దూరమైంది, నేను తప్పు తప్పే అంటా అన్నాడు. తర్వాత ఏమైంది, మెల్లమెల్లగా కూటమి నుంచి టీడీపీ దూరమైంది. అప్పుడు నేను అన్నాను స్పష్టంగా వైసీపీ ట్రాప్ లో ఆనాడు ప్రత్యేక హోదా కాదు ప్రత్యేక ప్యాకేజీకైనా సరే మనకు రావాల్సిన ప్రయోజనాలు వస్తే సరిపోతే అని అంగీకరించిన chandrababu నాయుడు గారు యూటర్న్ తీసుకోవడం వల్ల జరిగిన నష్టం ఇంత విధ్వంసం అంత ఆ నిర్ణయం ఒక్కటే అంటున్నారు. ఆ నిర్ణయం తర్వాత ఆయన ఆ ట్రాప్ లో పడడం, ఆ తర్వాత ఒక్క ఛాన్స్ అని వైసీపీ రావడం, ఎంత పెద్ద చరిత్ర మనకు మిగిలిపోయింది.
అవును
అంటే ఒక రక్త చరిత్ర లాగానే ఒక మనకు మరక మనకు మిగిలిపోయింది. ఇప్పుడు మళ్ళీ అదే పని చేస్తున్నారు వైసీపీ వాళ్ళు. ఏం చేస్తున్నారు, కొంతమంది ప్రత్యేక హోదా మంత్రము అదే జిందా తిలిస్మాత్ అదే అమృతాంజన అనే భావన కల్పిస్తూ కేంద్రంతో గొడవ పడడానికి చూసే ప్రయత్నం చేస్తున్నారు. కానీ దాని పట్ల ఇప్పుడు కూటమి జాగ్రత్తగా ఉండాలి, అటు pawan kalyan గారు కానీ బీజేపీ కానీ టీడీపీ కానీ. ఎందుకంటే ఇప్పుడు ప్రత్యేక హోదాను మళ్ళీ ఎత్తుకుంటే సాధించలేకపోయాను, సాధించి దీని చుట్టే రాజకీయాలు తిరుగుతాయి.
ఓకే.
అది కాదు కావాల్సింది. పోలవరం పూర్తి చేసుకోవాలి. ఆంధ్రప్రదేశ్ రాజధాని విషయంలో ఇప్పటికే చర్యలు మొదలైన ప్రభుత్వ ప్రమాణ స్వీకారం కన్నా ముందే చాలా మంచిది అంటున్నాను నేను. ఆంధ్రప్రదేశ్ రాజధాని కట్టుకోవాలి. విభజన హామీల విషయంలో ఏది అసాధ్యమో ఏది అసాధ్యమో గమనించి దాని వైపు పోవాలి. మూడో పెద్ద సవాల్ టీడీపీ జనసేన కూడా మీద ఉన్నది ఏంటంటే, రేపు పొద్దున అవి కాని హామీలు ఇచ్చాం, నేను స్పష్టంగా చెప్తున్నాను, ఆనాటి నుంచి దాన్ని అంటున్నాను. 1,70,000 కోట్ల రూపాయల హామీలతోని మనకు జగన్మోహన్ రెడ్డి తల బొప్పి కట్టింది. ఓ రకంగా పిండి కొద్ది రొట్టె అని అంతకు మించి ఇవ్వలేనని చెప్పి కొంత మాత్రమే పెంచిస్తా అన్నారు. కానీ వాళ్ళు టీడీపీ ముందు పెద్ద సవాల్ ఏంటంటే వారు ఇచ్చిన హామీలు ఏవైతే సూపర్ 6 అన్నారు కదా, అది కొంచెం పెద్ద అవరోధం కావాల్సి అవుతుందని నేను అనుకుంటున్నాను. దానికి సమర్థన చెప్పుకుంటున్నారు వాళ్ళు.
ఎస్, ఇప్పుడు రామ్మోహన్ రావు గారు ఇంకొకటండి, ఇప్పుడు రేపు ఏదైతే ఏర్పడబోయే ఈ మంత్రివర్గ కూర్పు విషయానికి వస్తే కూడా ఏ రకంగా ఉండొచ్చు అని అనుకోవచ్చు. ఇప్పుడు inews అందిన సమాచారం మేరకు నేను మీకు ఒకసారి చెప్తాను, దాని ప్రకారం ఒకసారి నేను మిమ్మల్ని అడుగుతాను. అయితే ఇప్పుడు ఇక్కడ బీసీలకు 8 నుంచి 9 మంత్రి పదవులు దక్కుతాయంటున్నారు. ఎస్టీకి 1, ఆర్యవైశ్యులకు 1, మైనార్టీలకు 1 చెప్పున ఈ రకంగా వస్తుంది. ఇక ఎస్సీలకు 2, కమ్మ వాళ్ళకి 4, కాపులకు 4, రెడ్డిలకు 3. అంటే ఇక్కడ గతంతో పోల్చుకుంటే అగ్రవర్ణ కులాలకు ఎక్కువగా మంత్రి పదవులు ఉండేవి, కానీ ఈసారి అన్ని ఇప్పుడు మీకు చెప్పిన ప్రకారం చూసుకున్నట్లయితే ఎక్కువగా బీసీలకు ఇక్కడ ప్రాధాన్యం ఇచ్చినట్టు కనిపిస్తుంది. దీన్ని ఏ రకంగా చూడొచ్చు అనుకోవచ్చు?
chandrababu నాయుడు గారు అనుభవజ్ఞుడు. ఇది నాలుగోసారి ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేయడం, 2 సార్లు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో, ఒకసారి విభజిత ఆంధ్రప్రదేశ్ కు, ఇప్పుడు మళ్ళీ రెండోసారి.
కనుక ఆయన అనుభవం ముందు ఇవి ఏమి పనికిరావు. ఖచ్చితంగా ఆయన అనుభవంతో ఈ వర్గాలను సమీకరించుకుంటారు, సమతుల్యం పాటిస్తారని నేను అనుకుంటున్నాను. కొంచెం ఇప్పుడు అన్నట్టు బీసీ చైతన్యం పెరిగింది కనుక బీసీలకు ఎక్కువ పదవులు ఇవ్వాల్సిన అనివార్యత వచ్చింది ఏ పార్టీకైనా కూడా. అందుకని ఎస్సీ ఎస్టీ సీట్లు ఉన్నాయనుకోండి, లిమిటెడ్ సీట్లు, ఫిక్స్డ్ సీట్స్ ఉన్నాయి, అవి పెరగవు. కానీ 52% వరకు ఉన్న బీసీలకు మా వాటా ఏది, మేమెంతో మాకంత అనే ఒక నినాదం ముందుకొచ్చింది కనుక ఇవాళ మిగతా అగ్రవర్ణాలు తగ్గించుకోవాల్సిన అవసరం వచ్చిందని నేను అనుకుంటున్నాను. అది అందులో ఈ పరీక్షలో chandrababu నాయుడు గారు పూర్తిగా పాస్ అవుతారు.
Okay
మిత్రపక్షాలు కూడా ఆ సహకారం అందిస్తున్నాయి. ఉదాహరణకు pawan kalyan గారు సీట్ల కేటాయింపు నుంచి మొదలుకొని పొత్తు కేటాయింపు, పొత్తు మొదలుకొని సీట్ల కేటాయింపు కానీ అందులో అవసరమైతే ఒక పార్లమెంట్ సీటు తగ్గించుకున్నారు, 4, 3 అసెంబ్లీ సీట్లు తగ్గించుకున్నారు కదా. అట్లానే ఇక్కడ కూడా మంత్రి పదవుల కోసం పట్టరని నేను అనుకుంటున్నాను, కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ. రాష్ట్ర మంత్రివర్గ కూర్పు అనేది సమిష్టిగా జరుగుతుందని నేను అనుకుంటున్నాను. పెద్దగా తేడాలు ఉండకపోవచ్చు. మీరు అన్నట్టు అన్ని కాంబినేషన్లు పాటించినట్లయితే chandrababu నాయుడు గారు కొత్తగా రాజకీయాలకు రాలేదు, నిన్న మొన్న రాలేదు. అది రెండోది కూడా నేను అనుకుంటున్నాను ఏంటంటే ఆ ఊహాగానం కూడా వస్తుంది, 2.5 ఏళ్ళు అందరికీ అవకాశాలు కల్పిస్తారనేది, అది అబద్ధం అంటున్నాను. ఎందుకంటే ఒకసారి ఫిక్స్ చేస్తే ఉంటారు. కాకపోతే 25 మంది మంత్రులను ఒకేసారి తీసుకుంటారా, ఒక 5-6 ఆపుతారంటే ఆపుతారే 5-6 నేను అనుకుంటున్నాను. నా ఊహ, రేపటికి ఏమవుతుందో చెప్పలేము, సాయంత్రం పోతుంది.
okay
ఇంకొక మాట చెప్పి నేను ముగిస్తాను.
okay చెప్పండి.
ఇవాళ ఉన్నంత క్లిష్టతరమైన మంత్రివర్గ ఏర్పాట్లో కూడా చాలా క్లిష్టతరమైన పరిస్థితి chandrababu నాయుడు ఎదుర్కొంటున్నారు. టికెట్ల కేటాయింపులో ఎంతైతే ఎదుర్కొన్నారో ఇవాళ అందరూ సీనియర్లు గెలిచారు, సూపర్ సీనియర్లు ఉన్నారు, సీనియర్లు ఉన్నారు, నిన్న మొన్న వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఉదాహరణకు మొన్న కేంద్ర మంత్రివర్గంలో ఎన్ఆర్ఐ వచ్చిన వారికి పెర్మనెంట్ వారికి కేంద్ర మంత్రివర్గంలో స్థానం కల్పించడం జరిగింది. కొత్త వారు కూడా అవకాశాలు వస్తుండొచ్చు. కానీ ఈ సీనియర్లు ఇంతమంది ఎక్కడ అకామిడేట్ చేస్తారు? సీట్లు ఎక్కువ గెలుచుకోవడం కూడా ఇప్పుడు గతంలో 2014లో 69 సీట్లు మన వైసీపీకి ఉంటే 101 సీట్లే టీడీపీకి ఉండే, అప్పుడు పెద్ద సమస్య రాలేదు. 130 సొంతంగా, 21 అటుపక్క జనసేన, మరొక 8 సీట్లు బీజేపీకి ఉన్నాయి కనుక 164 మందిలో కేవలం 25 మంది ఇంక్లూడింగ్ ముఖ్యమంత్రితో సహా 25 మంది తీసుకునే అవకాశం ఉంది. ఇప్పుడు ఇక్కడ వస్తుంది అన్నట్టు.
ఓకే
అంటే మనకు రాశి పెద్దది, దానిలో వాసి తీసుకోవడం కూడా కాదు, అనుభవం కూడా కాదు. అక్కడ ఈ వర్గాలని సమతుల్యం ఏం చేయాలి, ఎవరిని తీసుకోవాలి అనేది, మిగతా వాళ్ళకి ఏ పదవులు ఇస్తారనేది కూడా కావాలి. ఇంకొక మాట, మనకు ఈ సలహాదారులను కూడా మనకి ఎక్కువ మంది పెట్టుకోకపోవచ్చు అని నేను అనుకుంటున్నాను.
ఓకే ఓకే అండి.
కార్పొరేషన్లు కూడా చూసి వాళ్ళు కార్పొరేషన్లు స్థాపించి వాళ్ళకు కనీసం ఆఫీసు బళ్ళలేదు, ఆఫీస్ అంతకంటే లేదు. అట్లా కాకుండా ఒక సంవత్సరం వరకు ఈ మెల్లగా ఈ సమతుల్యతోనే ఈ మంత్రివర్గం పోద్దని నేను అనుకుంటున్నాను.
ఓకే అండి, రామ్మోహన్ రావు గారు అలాగే ఉండండి, మళ్ళీ మీ దగ్గరకు వస్తాను. Yes, next.